అందాల బొమ్మకు సీమంతాలు, వడి నిండా పూలు పండ్లు పలహారాలు. అందాల బొమ్మకు సీమంతాలు, వడి నిండా పూలు పండ్లు పలహారాలు. గంధాలు పూయరే పన్నీరు జల్లరే, మంగళహారతి పాడరే. అందాల బొమ్మకు సీమంతాలు, వడి నిండా పూలు పండ్లు పలహారాలు. పాదాలకు పచ్చనైన పసుపు రాయరే, ఆకుపచ్చ గాజులు చేయి నిండా వేయరే. పాదాలకు పచ్చనైన పసుపు రాయరే, ఆకుపచ్చ గాజులు చేయి నిండా వేయరే. పుట్టింటి చీరలు అత్తింటి సారెలు, ఊరంత పిలుపులు ఇల్లంత వెలుగులు. చలివిడిని పెట్టరే అతివకు, చల్లని కానుపే జరగని. అందాల బొమ్మకు సీమంతాలు, వడి నిండా పూలు పండ్లు పలహారాలు. వంశముని నిలబెట్టే బాబు కావాలా, ఆ ప్రేమని పంచిపెట్టే పాప కావాలా. వంశమును నిలబెట్టే బాబు కావాలా, ఆ ప్రేమని పంచిపెట్టే పాప కావాలా. తల్లిదండ్రి గురువుల దైవాల దీవెన, పండంటి బిడ్డకు నిండార పంచరే. నువ్వు కన్న కలలన్నీ తీరులే, తల్లిగా బాధ్యతే.